ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందన జెల్లర్స్ ఓదరవాల ఏ బాగా ఎక్కేసింది ఆట్న కొట్టం కదరా కొట్టావలారా బాబు కాకపోతే ఇంకొడ కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినోడ డబ్బులు ఇస్తారు ఊరికే తగ ఫీల్ అయిపోతను దానదేముంది తాకల ముక్క పడితే కుక్క కైన గిలసిద్ది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి మన కూడా పంపించు పంపిస్తాంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాను అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడు ఏళ్ళ నుంచి తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తారని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు ఫీల్ కదా ఎత్తాలని సాల్లే ఆబు ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానేస్తాను కట్నం లాగానేస్తానని నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చొక్క నిమ్మ కాదు కదా కనీసం ఉల్లి తొక్కపడిను రాయ్ మల్లుంచి మనకి సెల్లు ఎల్లే నీకు నాకు జోకులు అంటే అప్పటికీ అప్పుడు కాలు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటా అదానికి ఫీలింగు ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు తెల్ల కాలు పంపించే అంతా నిన్న నేను లోపం రామ అత్తగారిని గారిని అనాలి నా నోటికాడి కొల్లాకెత్త వాళ్ళు చెప్తానూడుగాయలు రాసుకో చంద్రం కదా నాలుగు రాసుకో అదేంటండి మూడుగాయలు ముప్పైగా ఇలా అప్పిస్తుంది ఎందుకు ఎంత రాసినా అడగరని తాగి నోటికి ఏం జ్ఞాపకాయ రాసుకో తాగినోళ్ళు మోసం చేయడం తప్పండి త మనం ఉయ్యండి చేసే తప్పుడు వ్యాపారం దానిలో మళ్ళీ మీకొకటి అయినా ఈ వ్యాపారం నేను కండబలంతో చేస్తాను అనుకున్నావా బుద్ధి బలంతో బుద్ధి బలం తోటి అత్తగా నీకు బుద్ధి లేదో ఆఫీసర్ ఏం చేశావు ఒరేయ్ పొగాకు మొఖం ఆయ్ ని నోట్లో ఎట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదను ఒకటే పెట్టుకో ఏంటంటే దగ్గర నుంచి కండ బలం బలం తెగ బిల్ టప్ ఇచ్చేస్తాం నీలాంటి వాడిని ఈజీగా ఎదవం చేస్తాం తెలుసా ఏంటి నన్నే చేస్తావేంటి ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురువు మూడు సార్లు ఎదవం చేస్తావా చేస్తాను రా పందివా పందమే ఒకటోసారి నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి నేను ఎరైటీ ఉండాలి అయితే మా సుఖమని బయట ఇదేస్తాం సుఖమే ఎవర్రా మా గురువు గారు మరదలండి చేస్తుంట బయట కొత్త వాడుతున్న లేచిపోద్దాన్ని లోపలే ఉంచారండి ఏంటో మనకి కరెక్ట్ మూడోసారి చొక్కం మన బయటకి తీసుకురావాలి అలాగనండి చొక్కం నేను చూడకి చాల ఆ ఈ పని అని ఒప్పుకోను అయితే నువ్వు ఎవరైనా ఒప్పేసుకో అదే ఒప్పుకుంటాను అయితే పని నాకు ఒప్పేహా సరే పని పెట్టి చెప్పు అదే ఇప్పుడు నేను ముంత సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను హాయి చేసుకోనా ఎగస్ట్రా లేవు ఆ ముంత మూతికి తగల్దాం సేత్తో పట్టుకో మొత్తం తాగేత్తాం ముంత మూతికి జరగకుండా మొత్తం తాగేత్తం మొంత సేపు అట్టుకోలేదు మొత్తం మూతికి టచ్ అవ్వలేదు ఎంత అయిపోయో ఒకటే సరే వెంట సార్ రెడీగా ఉండే నాకు అట్టుకొచ్చండి గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలటో నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేశాను కానీ నేను మాట్లాడుతున్నాను బాబా ఎదవ మాటలు మాట్లాడితే తప్పు కానీ ఎదవలతో మాట్లాడితే తప్పే ఉంది బాబా రే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జుట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కల చూసి లెక్కడిగా తెలుసా ఏంటి పగల సొక్కలు చూసి లెక్కడెత్తావా నీతో లెక్కెత్తాను కూడా ఏంటి ఎగశకాలా ఏదో ఒకసారి యథవం చేసావని ప్రతిసారి చేసేదా అనుకున్నా నన్ను ఓ సారైనా అర్థమైనా లెక్క మా గురుగారు ఏదో కదా తెలిసిపోద్ది చూసా మీ వాళ్లు కూడా నువ్వు అభవాల్తో మా ఎక్స్పెర్టేషన్ లో ఉన్నారు మన్ను రెడీ అంటే చెప్పు పందం వేసుకున్నాం పందెం ఆ దే కాస్ క్యా హ్యా లేవు లేవు ఏంటగి చొక్కలా నువ్వు సుబితానేది ఆకాశంలో కదా అయి నక్షత్రాలకి చొక్కలా హా నేను రెండోసారి కూడా అర్థం చేసిండు సొక్క మనం రెడీగా ఉండ మనం కాలతే కట్టుకొచ్చండి హా అలాగే నన్ను ఎదే నీ సంతోషరా బాటిలోకి పెట్టుకు వచ్చాడు ఈసారి ఒప్పుకోపోతే పాత తగ్గడతామో అయినా మనం ఒప్పుకోం కదా ఈసారి ఏ రూట్ లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా ఈజీగా ఈజీ ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ నలుగురు సైనికులు కాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోడ్ల కనపడుతున్నా నీ కళ్ళకి నేను సైనికులు ఎక్కడ ఉంటారు బార్డర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేల్చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ ఉంటే ఖర్చు ఎక్కువ కదా అందుకే సిగరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ మనకి డ్రైవింగ్ వచ్చి కదా వచ్చి కదా నువ్వు ట్యాంకర్ వేసుకొచ్చాయి వచ్చేస్తాను సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాజు మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో

ఎవరో హెలికాప్టర్ అవతల నుంచి వచ్చేస్తున్నారు రాన్ ఈడన్నాడు కాదే హే విమానం వేసుకు వచ్చేస్తున్నాడు రాన్ ఈడన్నాడు సౌండ్ వస్తుంది ఏంటి ర్యాకెట్ వేసుకొస్తున్నాడు అన్నాడు ఈడన్నాడు అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద విమానం హెలికాప్టర్ ర్యాకెట్ వేసుకొస్తాడా ఎవడో బస్ వేసుకొచ్చేస్తున్నాడా హోదా తెలివి నాకు మళ్ళీ అందుకే ఆడ మీద మోగాల్లో ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు చూసిరాని నువ్వు వేసుకురా అంతలా కూడా ఎందుకురా నీలంటాడు కదా నాకు ధైర్యంగా ఉంది చూసొస్తా ఉన్నాడు వచ్చాడు చూస్తాడు వెనకెళ్ళి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు ఊరే మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యేవి కరెక్ట్ కాదురా ఒక ఎదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్ర రన్ సౌండ్ చేసుకుంట వచ్చేస్తానరా అని చెప్పా కాళీ చక్రం పెట్టి పట్టుకున్నావ్ ఎవడో నేనే ఐ డుర్ సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో నేనే మరి ఎదవ ఎవరు నేలే కదా నువ్వు అప్పేస్తున్నావు మూడు సార్లు నిన్ను ఎదవని చేసేశాను కమ్ ఆన్ సుక్కమ్మన్ రమ్మన ఆ నే ఓలే నేనే లాంగ్కి వెళ్తాను అక్కడ बैठరా ఆ వద్దులే దాననే బైటిరుతాదే బెట్రో సుకి మై కమ్ ఇన్ కమ్ ఇన్ థాంక్స్ నువా ఏంటి కమ్మినట్టేవాడు రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మన్నారా మేమే డొనేషన్ రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా నువ్వే చంపేస్తాను నీ మొఖం నాకు చూపించద్దరించాలి చెప్పాలరా నీ మొఖం నన్ను లేదుగా లేదు ఇంకేటమా ఈ నోర్మోయ్ ఎవడరా నీకు మామా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా ఆ నేను ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ అడుగుతున్నాను నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆడికక్క తెలిసిందే నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ విల్ పుట్ ఏ డిఫికల్ట్ క్వశ్చన్ ఓకే ఇఫ్ యూ కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యూ కోడి ముందా కోడి గుడ్డు ముందు కోడి ముందు ఎలా చెప్పగలిగావు కోడి ముందు కొంటదే గుడ్డి అనకాలం చేస్తుంది కదా థాంక్స్ మామ నాకు ఉద్యోగం ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఈస్ దట్ టీ సర్ యూ వాంటెడ్ మీ టు టేక్ టీ సర్ హౌ మెనీ టైమ్స్ డే టెల్ యూ ఐ డోంట్ టేక్ టీ ఐఎమ్ సస్పెండింగ్ యూ అన్ స్పాట్ గెట్ అవుట్ సార్ సార్ మామయ్య ఈ నేను సడన్ గా ఉద్యోగంలో అందిస్తే రేపు టీ టీలో పెడతాడు ఉన్నావుగా హలో దిస్ ఇస్ బ్రహ్మాజీ Someone has come to see you, sir. ask him to come later it's not he sir she oh you mean lady yes sir send her at once sure sir thank you may i come in sir come in thank you wow <laughs> good morning sir

మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశారు ఇంట్రెస్ట్ లేక లేక నో నో ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూజ్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షో సేయో మాయా టిఫిన్ రెడీ మాయా మాయా టిఫిన్ రెడీ ఎందుకు ఎంత కట్టికరిస్తావు మరి ఊపిరాపినట్టు బీసిపోతా బీచిపోతారా నిజంగానే ఊపిరి రాగిపోయింది రా అయిపో పోయి అయితే మన వాళ్ళందరిని సరి పిలుద్దాం ఆ వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివసరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపిరి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మారే నేను నలభై ఏళ్ళ అమ్మాయిని నుంచి రా నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున్లే నీ ఏజోల్గా ఏజోల్ అమ్మాయిలన అంటారా ఇంతకి ఎవరా అండి ఆ అదే ఎవరు అమ్మాయి ఏం పొద్దు పొద్దు అడ్రస్ కూడా చెల్లింది అయ్యి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా ఆర్ట్ అటాక్ వచ్చే ఆటలే ఇచ్చుకోవడం అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చూద్దీ కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన వచ్చినప్పుడు తినేవా అబ్బా ఇడ్లీ లేని తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటాను లైట్ గా బట్టేసే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే దొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐరీ హాయ్ ఆంటీ మీరు ఎక్కడ పని చెప్తున్నారా

ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ డ్రస్ లా అయిపోతాయి ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మాకు యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రస్ సీజన్ రియాలి ఈ సిస్టం బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం బాడీ ఏ ఐటమ్స్ బెస్ట్ కి కెనో మత్మ వలవల నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాం దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్వెన్స్ హాస్పిటల్ డు యు హావ్ 24 అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దట్ ఏ థాంక్యూ నీ కోసం ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే ఏంట్రా ఏంటి బాబోయ్ ఈ డ్రెస్ లో వచ్చా అందరు అలెగ్జాండర్ రా ఉన్నావు ఇంతకీ అవతీ డ్రెస్ నాదే ఏం బాగాలేదా బాగుంది కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో హాయ్ గుడ్ ఈవినింగ్ హాయ్ గుడ్ ఈవినింగ్ సర్ల ఎక్సర్సైజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓ కమ్ ఆన్ కమ్ ఆన్ సిని

Ya yeah, ya. Yeah. be? All the best. Carry on. Kartı kaya orada Ay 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 ay. Ardırı gül. Do it. Ardırı gül. Aa. ne zengin మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐటు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు అదే ఎందుకు కాలేదు అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ మైక్ సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యకుందా అయిందా చేసిన తర్వాతే అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవండి ఆవిడ పీల్చేది కొనవాళ్లకి నా అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి ఫై ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్ళెప్పి అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరిని నేనే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు వెళ్లగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నై పెంచాను ఆ టెన్షన్ లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ వేరేనా క్లోజింగ్ అనమాట మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో దగ్గరుండి చేయిస్తాను thank mm -hmm. you చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ లో వయసులో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తియా అది బాబోయ్ నూట తొంభై ఎనిమిది మై గాడ్ నూట తొంభై ఎనిమిదే నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మ మీటర్ గతలు దారిలా ఆగింది కానీ అయినా నీ జ్వరం లేక ధర్మ మీటర్లే సాలవులే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలా ఇల్లారా ఏంటంట బాత్రూమ్ కి కదా నిన్ను వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తీసూరా చిచ్చి పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ బతు కొంచెం హ్యాపీగా ఉంటుంది అయి తడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేస్త్రీ లెక్క నువ్వు ఓవరాయింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టాడు కదా ఇప్పటికే పెళ్ళేవాళ్ళు బాడీ బాండీలో వెడకపోతే అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవరాక్షన్ ఎందుకురా అయితే అయితే ఎందుకు ఇది ఒద్ద నుంచి అన్నీ మంచం లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని ఓ నో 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 హెల్త్ గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతనే అయితే చేయి చెక్ చేయి ప్లీజ్ అలా అ అరే నువ్వు నాకు హెల్ప్ చేసి సరణి ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను ఇప్పుడు దాకా సర్వర్ గా స్వీపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బాకర్ గా కూడా వాడతా ఉంటాడు డిసైడ్ అయ్యాం అన్నమాట సునీల్ హాయ్ బ్రహ్మజీ గుడ్ మార్నింగ్ హాయ్ సారు వాట్ ఇస్ లేట్ Just చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ చెప్పు అబ్బ ఎంత సమంది వచ్చిందేంటి కష్టాలు కష్టాలొచ్చినప్పుడే మనిషి ధైర్యంగా పారిపోల్దా ఏమైంది టైం రివర్స్ అయింది రాఖీ రాయల తేలింది నిజమే సునీల్ ఇన్నాళ్ళు నాకు కో బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళండి నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా సారీ మామ ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు ఆ నీకక్కరా అవును సునిల్ నువ్వు పరిచయం అయ్యాక్క నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావ నాకు పావా ఓ అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడి నీకోసం ఏం చెయ్యాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను నాది కూడా సేమ్ ఫీలింగ్ చా ఏనేదర్ పటపుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది ఆహా చీ కొడుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమా కొడివే ఆ ఐమేలా ఫీల్ అవుతారో నిని నాకు టెన్షన్గా ఉంది ఆహా ఎలా చెప్పును ఆ నా మనసేల విపలి ఏమొనరా మోసనాలకి దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయల ఊపుతున్నారు మీరు మీరు డైరెక్ట్ గా মারే కొన్నా నాకేంటి టెన్షన్ శరళా అమ్మాజీ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి రేపు మీ ఇద్దరికి పెళ్లి పిల్లలు పుట్టిన పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్గా ఉంది అమ్మమ్మరా ఆయన లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పని బెడ్ రెస్ట్గా బాయ్ అక్క